Finally నెట్ఫ్లిక్స్లో Squid Game Season 3 release అయిపోయింది. Squid Game Season 1, Season 2 చూసే ఉంటారు కదా, అది ఏ రేంజ్లో మన ఆనందాన్ని ఎంటర్టైన్ చేసిందో మనందరికీ తెలిసిందే. స్క్విడ్ గేమ్ 1తో పోల్చుకుంటే సీజన్ 2 మనల్ని అంతగా థ్రిల్ చేయలేకపోయింది. అంటే వాళ్ళు మనల్ని చూపించాలనుకున్నది కొద్దిగా ల్యాగ్ చేసి చూపించేసరికి మనం అంత దానికి వచ్చినంత రెస్పాన్స్ రాలేదు. స్క్విడ్ గేమ్ సీజన్ 2కి పర్లేదు, డీసెంట్గా వచ్చింది రెస్పాన్స్. అయితే దాని నుంచి వాళ్ళు ఎక్కడైతే కట్ చేశారో 1లో అక్కడి నుంచే 2ని వాళ్ళు టేకప్ చేశారు. ఇప్పుడు 3 కూడా సేమ్ అంతే చేశారు. మనకి 2లో ఎక్కడైతే వాళ్ళు కట్ ఆఫ్ చేసి చూపెట్టారో దీంట్లో అక్కడి నుంచే వాళ్ళు మూవీని అనేది స్టార్ట్ చేస్తారు. అంటే వీళ్ళు వాళ్ళని చంపడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టుకుంటారు, దాని తర్వాత ఏం జరిగింది అనేది మొత్తం ఇప్పుడు డైరెక్ట్ సీజన్ 3లో అక్కడి నుంచే స్టార్ట్ చేస్తారు. అలా స్టార్ట్ చేసినప్పుడే బాగుంటుంది మనందరికీ చూడటానికి. అంటే ఇక్కడితో కట్ అయిపోయింది, మళ్ళీ ఇక్కడి నుంచే చూపెడుతుంటే చాలా బాగా అనిపించింది. అది స్క్విడ్ గేమ్ సిరీస్ వాళ్ళు మెచ్చుకోవచ్చు. ఇంకా సీజన్ 3 గురించి మాట్లాడేసుకుంటే సీజన్ 3లో వాళ్ళు వీళ్ళని చంపారా, చంపకుండా లేదా గేమ్స్లో నించోబెట్టారా, మళ్ళీ గేమ్స్ ఆడిపించారా, వీళ్ళని చంపకుండా గేమ్స్ ఆడిపించడానికి వాళ్ళకున్న రీజన్ ఏంటి, వాళ్ళు అసలు ఏం చేయాలనుకున్నారు, వీళ్ళు గేమ్స్ ఎలా ఆడారు, మళ్ళీ ఏమైనా కొత్త గేమ్స్ అనేవి వీళ్ళు తీసుకొచ్చారా లేదా, మనల్ని ఎమోషనల్గా వీళ్ళు ఫీల్ అయ్యేటట్టు చేశారా లేదా, ఏమైనా థ్రిల్ మనకి తీసుకొచ్చారా లేదా అనేది మొత్తం మీరు సిరీస్లో చూడండి. నాకైతే ఈ సిరీస్ చాలా బాగా నచ్చేసింది. సీజన్ 2తో కంపేర్ చేసుకుంటే ఇది బాగా నచ్చింది. కాకపోతే నా ఫేవరెట్ అయితే సీజన్ 1. మీ ఫేవరెట్ ఏంటో కూడా ఏ సిరీస్ ఏ సీజన్ కూడా కింద కామెంట్ చేసేయండి. దీంట్లో నాకు బాగా బాగా ఎమోషనల్ అయ్యేటట్టు చేసింది ఏమైనా ఉన్నాయంటే మనకి సీజన్ 2లో మదర్ అండ్ సన్ బాండింగ్ ఉంటుంది చూడండి, అది ఈ మూవీలో ఈ సిరీస్లో చాలా బాగా చూపెట్టారు. వాళ్ళు ఒక ఎపిసోడ్లో వాళ్ళిద్దరూ డిఫరెంట్ టీమ్స్లో పడతారు. పడ్డప్పుడు ఆ ఎమోషన్ అనేది మనల్ని చాలా బాగా తీసుకెళ్ళిపోయారు. ఆ ఎమోషన్ నాకు చాలా బాగా వర్కౌట్ అయింది, నేనైతే కనెక్ట్ అయ్యేటట్టు చేసింది. దాని తర్వాత మనకి ఇజ్రాగా ఒక అమ్మాయి ఉంటుంది కదా, ఆ అమ్మాయి కూడా కొద్దిగా ఎమోషనల్గా ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చారు ఈ మూవీలో. హీరోని ఏం చేశారు, హీరో ఎలా వాళ్ళని తీసుకెళ్ళాడు, వాళ్ళని ఎలా ఎదిరించాడు అనేది మొత్తం మీరు ఈ సిరీస్లో చూడొచ్చు. ఇంకెంతటితో అయిపోయింది స్క్విడ్ గేమ్ అనేది. ఈ మూవీలో దీంట్లో అయితే సీజన్ 2లో మనం ఏదైతే ఫీల్ అవ్వలేకపోయామో దీంట్లో అదే వాళ్ళు మనల్ని ఫీల్ అయ్యేటట్టు చేశారు. ఆ థ్రిల్ ఎమోషన్స్ అయినా, ఆ ఎమోషన్ సీన్స్ అయినా ఇవన్నీ మనల్ని ఈ సిరీస్లో చాలా బాగా కట్టిపడేసేటట్టు చేశారు. న్యూ గేమ్స్ కూడా 3-4 చాలా కొత్తగా తీసుకొచ్చారు. గేమ్స్ని కూడా చాలా నీట్గా డిజైన్ చేసుకున్నారు. గేమ్స్లో కూడా నాకు బాగా థ్రిల్ అనిపించిన గేమ్స్ ఏంటంటే ఆ రోప్ గేమ్ ఒకటి ఉంటుంది, ఆ గేమ్ బాగా థ్రిల్ అనిపించేసింది. అంటే మనం చిన్నప్పుడు ఆడుకుంటూ ఉంటాం కదా, ఆ ఆటనే వీళ్ళు చాలా డిఫరెంట్గా చూపెట్టారు. కొన్ని కొన్ని long up shots, close up shots ఉంటాయి. బ్లడ్ బాత్ అంటే ఏంటో చూపెట్టేశారు. ఓవరాల్గా సిరీస్ అయితే ఇది నాకు బాగానే నచ్చింది. మరీ ఆ రేంజ్ అనలే కానీ పర్లేదు, డీసెంట్గా ఉంది. ఈ సిరీస్ కానీ మీరు చూసుంటే మీకు ఎలా అనిపించింది? చూడబోయండి, తప్పకుండా చూడండి. మీ టైం కరెక్ట్గా వర్త్ అవుతుంది. మంచి టెన్షన్ ఫీల్స్, ఎమోషను మనల్ని బాగా కట్టిపడేస్తాయి ఈ సిరీస్తో. వీళ్ళు బాగా ఫుల్ ఆఫ్ చేశారని నేను అనుకుంటున్నా. ఇంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.